కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ఈ విశ్రాంతి దినము ప్రత్యేకింపబడిన రోజు అనగా ఆగస్టు నెల మొదటి వారం గనుక ప్రభురాత్రి భోజనము అనగా బల్లారాధన మరియు హోలీ కమ్యూనియన్ ప్రతి క్రైస్తవుడు ఆచరించదగినది. ప్రతి నెల మొదటి వారములో క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రభురాత్రి భోజనములో పాల్గొనాలి. రొట్టె ప్రభువు శరీరమని, ద్రాక్షారసము ప్రభు యొక్క రక్తమని ఆ దేవాది దేవుని శిలువ శ్రమలను తలంచుచు ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిన రోజు. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి 1 కొరింథీ 11వ అధ్యాయము 29వ వచనం. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష విధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి మారు మనసు పొంది పాపములను ఒప్పుకొని, యేసయ్య నా పాపముల నిమిత్తము, నా యొక్క దోషముల నిమిత్తము శిలువ మ్రానుపై మరణించి ఉన్నాడు అని గ్రహించి ఒప్పుకొని బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరూ ఈ బల్లారాధనలో తప్పకుండా పాల్గొనాలి. క్రీస్తు ప్రభువారు రెండవ రాకడ వరకు ఈ బల్లారాధన మనం తప్పకుండా పాటించాలి, ఆచరించాలి. కావున ప్రియ సహోదర సహోదరి, రొట్టె ప్రభువు శరీరమని, ద్రాక్షారసము ప్రభువు రక్తమని వివేచించి మనకు మనము స్వపరీక్ష చేసుకుని ఈ బల్లారాధనలో పాల్గొనాలి. దేవునికి అయిష్టమైనవి ఏమైనా నాలో ఉన్నాయా? ఇంకా నా దేవునికి విరోధమైన కార్యములు ఏమైనా నాలో ఉన్నాయా అని పరీక్షించి వాటిని విడిచిపెట్టి ఈ బల్లారాధనలో పాల్గొనాలి. అలా చేయక పైకి భక్తి కలిగి ఉన్నట్లు నటించి అంతరంగమందు హృదయశుద్ధి లేకపోతే, నీ హృదయము దేవునికి అంగీకారంగా లేకపోతే శిక్షకు పాత్రులగుదురు అని వాక్యం ద్వారా స్పష్టంగా తెలియజేసి ఉన్నారు. కావున ప్రియ సహోదర సహోదరి, ఏదో ఆచారముగా కానీ అలవాటుగా కానీ ఈ బల్లారాధనలో పాల్గొనుట కాదు కానీ మన హృదయ అంతరంగమందు ఏమైనా మనము విడిచిపెట్టని పాపము ఏమైనా దాగి ఉందా? దేవునికి ఇష్టము కాని పనులు ఏమైనా మనము చేయుచున్నామా? ఒకవేళ ఆయనకు అయిష్టమైనవి మనలో ఉంటే ఇప్పుడే వాటిని విడిచి దేవునికి ఇష్టానుసారంగా వాక్యానుసారంగా జీవిద్దాం. ఆ దైవాది దేవుని యొక్క మెండైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్యా, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించి ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఈరోజు బల్లారాధనలో పాలు పంపులు పొందే బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు శిక్షకు పాత్రుడు అని వాక్యము ద్వారా తెలియజేసినారు తండ్రి, మీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరూ తమ్మును తాము పరీక్షించుకొని ఈ బల్లారాధనలో పాల్గొనే కృప దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. నూతనంగా ప్రారంభించిన పనులన్నీ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలు, నౌకలు, ఇతర వాహనాల్లో ప్రయాణించే ప్రయాణికులను వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, రాజకీయ నాయకులను, అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఆ కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో తల్లిదండ్రులకు విధేయులై ఎటువంటి చెడు స్నేహములు చేయకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మలను స్తుతించి ఆరాధించేవారిగా చేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.